అక్కడికి పోలేను కాబట్టి ఒక్కసారి ఇక్కడ నుంచే వాళ్ళతోని మాట్లాడే ప్రయత్నం చేస్తా. సీఎం రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ కి ముందు గతంలో అధికారంలోకి రాకముందు ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. ఇంతమంది మహిళలు ఉన్నారు కదా, ఎవరికన్నా వస్తున్నాయా? చేతులు చేతులు వస్తేనేమో ఇట్లా వస్తేనేమో ఇట్లానండి, రాకపోతేనేమో ఇట్లానండి. నీకు వస్తున్నాయా? మళ్ళీ ఇట్లా పెట్టినా మీకు వస్తున్నాయా అమ్మమ్మ? వస్తలేవు. మీకు వచ్చినాయా అమ్మమ్మ?
మాకు సన్న బియ్యం అన్నాడు, మాకు గుంట భూమి లేదు, ఇద్దరు ఆడపిల్లలు, మాకేమి ఇస్తలేడు వాడు.
ఏమి ఇస్తలేడు. మళ్ళీ ప్రతి మహిళకి ఇంట్లో అమ్మమ్మకి ఇగో చూడు నాలుగు వేల పింఛన్ ఇస్తున్నాడంట, నాలుగు వేల పింఛన్ కూడా ఇస్తలేడంట. రెండు వేలు ఇస్తుండా పింఛన్? గ్యాస్ సిలిండర్ వస్తుందా ఐదు వందలకి? మీకు ఆంటీకి వస్తున్నట్టుంది, వస్తలేదా? మీ ఇంట్లో అత్తకు నాలుగు వేల పింఛన్ వస్తుందా? నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇస్తుండా? ఇస్తలేడు, ఇస్తనే లేడు. మీ కోడలికి రెండు వేల ఐదు వందలు వస్తలేవు. ఎంతమందికి ఇక్కడ బిడ్డలు ఉన్నారు? బిడ్డలు బిడ్డలు ఎంతమంది ఉన్నారు? బిడ్డలు ఉన్నారు. బండిలు ఇస్తుండా స్కూటీలు? మీకు కూడా స్కూటీలు ఎవరికి ఇవ్వాలా మీ బిడ్డలకి? ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన, మంచిగా ఉందా మంచి లేదా? అగో ఆ అమ్మ ఆ అమ్మ సైలెంట్గా ఉందా అంటే అమ్మ మాకు నచ్చినట్టుంది, అన్నీ వస్తున్నట్టున్నాయి.
నేనేమన్నానావా? సన్న బియ్యం ఇస్తానన్నాడు, ఇస్తలేడు. ఇద్దరు ఆడపిల్లలు, గుంట భూ- గుంట భూమి లేదని చెప్పానా?
ఫైనల్ గా ఏమంటారు, రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా మంచి లేదా? మంచి లేదు.
గెలిచేదాకా గుడిసెలకు పట్టాలు ఇస్తానని అన్నాడు, పట్టాలు లేవు, కళ్యాణ లక్ష్యం లేదు,
కేసీఆర్ ఒక్క చీర ఇస్తే బతుకమ్మకి రెండు చీరలు ఇస్తున్నాడు. ఎంతమంది చీరలు వచ్చినాయి? ఎవరికి చీరలు రాలే. ఆ ఆ చూస్తున్నారు కదా, కేసీఆర్ ఒక్క చీర ఇచ్చిండు, రేవంత్ రెడ్డి చీరలు వేయలేడంట.
రూపాయి రూపాయి లేదు.
కానీ తెలంగాణలో మహిళలను కోటీశ్వరం చేస్తాడంట, మళ్ళా
ఉట్టి మాటలే.
బంగారం గింబారం అన్ని చేపిస్తాడంట.
లేదు, ఏది లేదు, కళ్యాణ లక్ష్యం లేదు, ఏం లేదు.
ఆ ఆ
రేవంత్ ఒక్క ఆరు నెలలకు కాదు, సంవత్సరం ఇస్తలేడు.
ఆ
ఇప్పుడు ఉన్న గుడిసెలే తీసేస్తాడు రేవంత్ రెడ్డి.
ఆ
పట్టాలు ఇస్తానన్నాడు గెలిచేటప్పుడు, ఓట్లేసిన గెలిపించుకున్నాడు.
ఆ
ఉన్న గుడిసెలే మొత్తం తీసేస్తాడు ఉండకుండా.
ఆ
పిల్లలు వాళ్ళు వీళ్ళందరూ రోడ్ల మీద పడతాను, ఏం ఆశ లేదు, బతకడానికి కూడా ఏం లేదు, ఇబ్బందుల పాలవుతాము.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
ఈ అడ్డమైన బస్సులు పెట్టిండు, ఆడోళ్ళు మొగలు కొట్టుకుంటాను, చచ్చిపోతాను, బతుకుతాను, ఈ పనులు మేము చేస్తాను.
ఆ. ఆ. ఆ.
అంతే ఇక.
ఇంకొకటి, కేసీఆర్ ప్రభుత్వం మ- ఉన్నప్పుడు మంచిగా ఉండనా మీకు, లేకపోతే రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగుందా?
ప్రభుత్వమే బాగున్నది.
ఆయన చేసినప్పుడు మా మా దాకా ఏం రాలేదు.
ఆ.
ఇళ్ళకి గ్యాస్ ఇస్తానన్నాడు, గ్యాస్ లేదంటే గవే వెయ్యి రూపాయలు పెట్టి తీసుకుంటాను.
ఆ.
అల్ల పడతాయంటే అలా పోయి చూసేస్తాను, అల్ల కూడా పడతలేవు.
సో చూస్తున్నారు కదా, పల్లె పల్లెల గ్రామంలో రేవంత్ రెడ్డి పైన మహిళలు ఎంత ఎంత కోపంతో ఉన్నారో. గతంలో రేవంత్ రెడ్డి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళకి హామీ ఇవ్వడం జరిగింది, వంద రోజులలో ఇస్తామని చెప్పేసి. ఇప్పటివరకు ఇంతమంది మహిళలు ఉన్నారు, ఆ, ఏ ఒక్కరిని అడిగినా కానీ ఇవ్వలే అని చెప్పేసి అయితే వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఇది ఇక్కడున్న పరిస్థితి.